హలో అండి, బాగున్నారు కదండి అందరూ. చేపలు చూడండి, మా ఇది తూర్పుగోదావరి జిల్లా అండి. చేపలు బాగా దొరుకుతాయండి మాకు, గోదావరి దగ్గరేనండి మా ఇల్లు కూడా. చాలాసార్లు చూపిస్తాను నేను చేపలు. మాకు చేపలు ఆవిడ ఫ్రెష్గా పడ్డప్పుడల్లా తీసుకొస్తూ ఉంటారండి. చూడండి, అవి కొరమేళ్ళండి. ఈరోజు మూడు రకాల చేపలు తీసుకొచ్చారు ఆవిడ. కొరమేళ్ళు ముందుగా నేను చూపించినవి, అలా మోసు పరుగులండి అవి. తర్వాత వంజులండి. ఇవి చూడండి, నాలుగు కొరమేళ్ళు బతికే ఉన్నాయి చక్కగాను, పారిపోతున్నాయి, అటు ఇటు పట్టుకుంటే సరే పారిపోతున్నాయి. చాలా తాజాగా ఉన్నాయండి. కొరమేను అంటేనే జబ్బు లేని చేప, ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. అసలు చేపలంటేనే ఆరోగ్యానికి మంచి. ఇందులో శీతాకాలం ఎక్కువ దొరుకుతాయండి ఇవి. శీతాకాలం చేపలు ఎక్కువ తినడం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ అంతా కూడా మరి కరిగిపోవడానికి కూడా పనిచేస్తాయండి. ఏ విటమిన్ అధికంగా ఉంటుంది వీటిల్లోనూ. చూడండి, ఈ కొరమేళ్ళు తాజాగా ఇప్పుడు ఇప్పుడు ఈ రోజుల్లో బాడవ చే చేలల్లోకి, అలాగే మరి చెరువుల్లోకి, గోదావరి పక్కన ఉన్నటువంటి లంక పొలాల్లోకి ఎక్కడ నీరుంటే అక్కడ గుంటల్లోకి వచ్చేస్తాయండి అవి. ఇప్పుడు చాలా బాగా వచ్చాయి. అంచేత చాలామంది ఏం చేస్తారంటే వీటిని గేలం వేసి కూడా పట్టేసుకుంటారు. చూసారండి ఇవి ఎంత బ్లడ్తో ఉన్నాయో, చాలా తాజాగా ఉన్నాయి కదండి. కోస్తేనే బ్లడ్ వచ్చేస్తుంది ఏకంగా. చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. చూసారండి, అవి కో ముక్కలు కోసిన తర్వాత కూడా మెదులుతూ ఉన్నాయండి అవి. అందుకే కొరమేన అనేవారు మా నాన్నగారు వాళ్ళు అనేవారు, కొరమేను వండి వండిన దాకా కూడా బ్రతికే ఉంటుంది. సరదాగా అనేవాళ్ళు అండి. వండే వండేవాళ్ళు ఎవరో తెలుసు, తినేవాళ్ళు కూడా తెలుస్తుంది, వేళాకోళంగా అనేవారు. అంటే అదంతా ఎక్కువగా బ్రతికే ఉంటుందని అర్థం అనమాట. చూడండి, ఈ చేపలు అవి ఏంటంటే వంజులండి. అవి వంజి పరుగులు, ముళ్ళు ఒక్కటే ఉంటుంది, చాలా బాగుంటాయి, ఆరోగ్యానికి కూడా ఎంతో మంచి. చూడండి వంజులు, ఇట్లా వంజులు అంటారండి మా ప్రాంతాన. ఒక్కొక్క ప్రాంతాన్ని ఒక్కొక్క రకంగా పిలుస్తారండి చేపల్ని. మా ప్రాంతాన్ని శీలావతులని పిలిచే వాటిని రవ్వలు, రాగండి చేపలని కొన్ని ప్రాంతాలు అంటారు. మాకైతే శీలావతులు. ఇవి మాత్రం కొరమేన్లు చూడండి. తర్వాత మోసు పరుగులు, తర్వాత వంజులండి నేను చూపించినవి. వీటి నిండా బ్లడ్ ఉంది, చాలా బాగుంది. ఉప్పు పసుపు వేసి వాటిని శుభ్రంగా క్లీన్ చేయడం కొరకు తీసుకొచ్చేవండి. చేపలు ఆవిడ చక్కగా చేసేస్తుంది. చేసేసిన తర్వాత వాటిని శుభ్రంగా ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడిగించేసి మళ్ళీ లోపల తీసుకెళ్ళి నేను కూడా మళ్ళీ ఇంకా శుభ్రంగా కడుక్కుంటానండి. చూడండి చేపలు చూడండి ఎంత బాగున్నాయో. ఇంత తాజా చేపలు దొరకాలి అంటే అన్ని దిక్కులు దొరకండి. బజార్లో అయితే అసలు దొరకవు అసలు. మాకంటే ఇంటి దగ్గరే కాబట్టి చేపలు ఆవిడ కూడా పడ్డ వెంటనే ఇంటికి తీసుకొచ్చేస్తారండి. తీసుకొచ్చేసి మాకు కావాల్సిన చూడండి ఎలా మెదులుతున్నాయి చూడండి, తలకాయలు చూసారా ఎలా మెదులుతున్నాయో.
చచ్చిపోకుండా కట్ చేసేసినా సరే పారిపోతున్నాయని కట్ చేసేసింది తలకాయలు వాటిని. ముందు ఉప్పు వేసి వాటిని నేలకే తిరుగుతుందండి అలాగా గరి గరి ప్రదేశంలోను. అయినా సరే మిదులుతో పారిపోతున్నాయండి. చూడండి అవి ఎంత బాగున్నాయో. ఇంత తాజా చేపలు తినటం మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. మరి బజార్లో అయితే చచ్చిపోయి ఉంటాయి. మరి మాకైతే ఎన్ని చక్కగా చేసి పెట్టేసింది ఆవిడ. చూడండి, నేనైతే మూడు రకాల సెపరేట్ చేసేసుకున్నాను. కొన్ని గిన్నెలోకి వండుతాకి తీసుకోనండి పూట, మిగిలిన ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం. చిన్న చేపలు కూడా చూడండి, ఇవి మోసి పరుగులండి, అవి చేసి పెట్టేసింది కదా, అవి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. చాలా బాగున్నాయండి చేపలు, గట్టిగా ఎంతో బాగున్నాయి. పులుసు పెట్టుకున్నా, ఎగిరి పెట్టుకున్నా, కొరమైన అయితే ఫ్రై చేసుకోవచ్చు, ఎగిరి వండుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు అన్నీ. ఈ చిన్న చేపలు చింతకాయలు వేసి పెట్టుకుంటే కనుక ఈ రోజుల్లో చేపలు బాగుంటాయండి. చూసారండి కొరమైన ముక్కలండి ఎంత బాగున్నాయో. ఫ్రై చేస్తే గట్టి పడిపోయి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి కాయలు. సో పక్కన అవి ఉన్న చూడండి చేప చెన ఉందండి. కొరమైన చేపలు సన్నగా పొడవుగా చిన్న చిన్నగా ఉంటాయండి చెనలో. మొత్తం నాలుగు చేపలు తీసుకొచ్చింది. ఆ నాలుగిట్లో కూడా అన్నింటిలో చేప ఒక దాంట్లో చిన్న ఉంది. అది చూడండి చిన్న చిన్నగా ఉన్నాయి. ఆ ప్రక్కన చూడండి సింకులు చూపిస్తాను చూడండి, వాటిల్లో కూడా కండ ఉంటుందండి. చాలామంది పడేస్తారు అట్లా. ఇదేమో తలకాయ చూడండి, నేను చూపి అది సింకులు అండి అవి. అవి కూడా శుభ్రంగా క్లీన్ చేసుకుని మధ్యలో మెత్తన కండ ఉంటుందండి అక్కడ, అదంతా మెత్తన కండ అనమాట. దాన్ని గట్టిగా ఉంటుంది, అదే బాగుంటుంది. తెలియక చాలామంది పడేస్తారు, కానీ మేము అలా పడేయించమండి. అవి శుభ్రంగా బాగా వేయించి దాన్ని కూడా కూర వండుకుంటాం. ఆ మెత్తన ప్రదేశం అంతా బాగుంటుందండి తింటానికి, ఎంతో రుచిగా ఉండేటటువంటి చేపలు మాకు ఎప్పుడు దొరుకుతూ ఉంటాయండి. మరి మీరు కూడా తాజా చేపలు ఎప్పుడు దొరికితే తినడానికి ట్రై చేయండి. కొరమేలు చాలా మంచి అండి. అలాగే వంజులు, మోసపరుగులు కూడా చాలా అంటే చాలా మంచి. ఈ రోజుల్లో దొరికే చింతకాయలు, అలాగే మామిడికాయలు వేసి వండుకుంటే కూరలు చాలా బాగుంటాయండి. మరి తింటానికి ఎంతో టేస్ట్గా ఉంటే పులుసు అన్నాల్లోకే కాదు, ఇంకా మరి రాగి ముద్దలోకి, చపాతీ, పూరి మేము ఇలా టిఫిన్స్లో కూడా తింటామండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.